నేను దాన్ని చూస్తే గుండెకి చేస్తానేమో చూడకపోవడం బెటర్ అమ్మో మోహిని మోహిని నువ్వు ఇంట్లోనే ఉన్నావని నాకు తెలుసు కానీ నాకేమీ భయండి అయినా ప్రియాలను చూసి భయపడేంతరికవాణి కాదు నేను ఇలా అన్నాను కదా పుసుకుని నా జోలికి రావద్దు నేను నీ జోలికి రాను వచ్చావో మరి అదే ఇలా చేస్తే నాకు అసలే భయం లేదు అందుకని నేను ఇంటి కొడు రాను తెలుసా నేను అర్జెంటుగా ఇప్పుడు రికార్డింగ్ థియేటర్ వెళ్ళిపోతున్నాను సాయంకాలం ఐదింటికి మళ్ళీ తిరిగి ఇంటికొస్తాను ఈ లాగా నువ్వు హాయిగా రెస్ట్ కంగారులో ఓహో ఇక్కడ లేదు కూడా లేదే సీది ఇదిగో ఎక్కడ ఉంది ఆమే సినిమా ఫ్యాన్ తిగుతుంది మోహిని సెటిల్ అయిపోయింది సేపటి నుంచి ఎదురు చూస్తున్నా నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి వస్తోంది నాగమని నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్ లో తాగబోతే జాగ్రత్త లేసుకో నన్నే ఎదవ అంటావరా నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తాను రా ఎదవా ఎన్ ఎస్ సుఖలక్ష్మి కంటసాలి టేస్టే అటు క్లాసిక్స్ ఇటు గోస్ట్ బుక్స్ కురుడిది కాంట్రాస్ట్ ఇస్తున్నమాట దయ్యాలు పిచ్చున్న వాడి దగ్గరికి రావటం నాకు ప్లస్ అయింది ఈసారి నీకు కొత్త టైప్ లో ఇస్తాడు టచ్చింగ్ రాసుకోవే ఏంటే కట్టుకున్న మామూలు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్లదానికి పదే లోపలికి పని ఉంది

కేటీ నువ్వు చావలేదా నువ్వు చచ్చవరికి నావసరం కదా నా ఫుడ్ అంతా వెయిట్ చేశాను ఏంటి సార్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు ఎక్కడికి ఇంటికి మీ ఇంట్లో ఎవరు ఉంటారు సార్ మీరు తప్ప ఉంది ఉందా ఉన్నాడు అంటే పుల్లింగం ఉంది అంటే స్త్రీలింగం ఎవరు సార్ మీ సిస్టరా ఓహో గర్ల్ ఫ్రెండా కాదు వేడి మొహానికి అందు సీన్ లేదులే మరెవరు సార్ గెస్టా కాదు గోస్ట్ అసలే చీ చేపల బజార్లా ఉంది ఈ రాత్రికి నేను తినటానికి ఏమన్నా ఉంచిందా అది లేదా అమ్మో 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 కోడిగుడ్లు ఖాళీ ఐస్ క్రీమ్ కాని పాలు కానీ పోరి నాయనో ఒక్క పూటకే ఈ లెవెల్లో తింది అని అంటే వదిలితే సోఫాలు కుర్చీలు కూడా తినేస్తుందన్నమాట పెద్ద పట్టే అందుకే దెయ్యన్ని లవ్ చేయకూడదు వచ్చేసింది బెడ్ దాకా వచ్చేసింది కానీ కనపడదు ఆ భూతాల భూతాలరాజ్ చెప్పినట్టుగా సాంబ్రాణి ధూపం వేస్తే దెబ్బకి మన దారికి వచ్చేస్తుంది నాకు కనిపిస్తుంది నేను లవ్ చేసుకోవచ్చు కటో లాలా పుష్ కడా కుష్ అల్పకారా పుష్ ఓమ్ క్లీమ్ పట్ దక్కు వినిపిస్తుంది అంటే మన లైన్ లోకి వచ్చేసింది అన్నమాట అవును దెయ్యాలు దక్కుతాయా చీప్ సాంబ్రాని వేస్తే దగ్గు దగ్గురాక నవ్వుస్తుందా ఏంటి అది ఇబ్బంది పడుతుందన్న మాట ఇంకొంచెం వేస్తే దెబ్బకి బయటకు వస్తుంది అవును నిన్నటి నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు కదా మీ దెయ్యాల కంటూ శ్మశానాల్లోనూ మర్రి చెట్లు మీదో మీ ఇళ్ళు మీకు ఉంటాయి కదా మరి నువ్వు అక్కడికి వెళ్ళవా ఆహా అక్కడ సీనియర్ దయ్యాలు నన్ను రాగింగ్ చేస్తున్నాయి ఓహో రాగింగ్ మీ దెయ్యాలకు కూడా రాగింగ్లు టీజింగ్లు ఉంటాయా రేప్లు రౌడీజం కూడా ఉంటాయి ఇలాంటివి మనుషుల్లో కన్నా మా దయ్యాల్లోనే ఎక్కువ అందుకే నేను ఇక్కడే సెటిల్ అయిపోదా నిలబడతాయన్న నమ్మకం నాకు లేదు నువ్వే చూస్తావుగా నీతో సరదాగా మాట్లాడుతూనే ఫ్రెండ్లీగా ఉంటాను నాకు మూడు పూటలా ఇంత పిండం పడేస్తే చాలు అంటే ఏంటో నాకు తెలియదు అదేంటో చెప్పు పడేస్తాను కృష్ణ నుంచి ఒక చికెన్ బిర్యానీ ఒక మటన్ బిర్యానీ పిండవంటే బిర్యానీ కాదే ఇలాంటి తొక్కలో డౌట్స్ అడిగితేనే మా సీనియర్ దయాల్ని పిలుస్తాను వాళ్ళు నీ అంత చూస్తారు పిలవనా అమ్మో వద్దులే ఇంకా అసలు నిన్ను చూడలేదు నీతో ప్రేమలో పడలేదు అప్పుడేమీ పెద్దవాళ్ళ వద్దులే ఇంకేం కావాలో చెప్పు గ్రీన్ పార్క్ నుంచి ఒక డజన్ పరోటా ఒక ప్లేట్ చేపల పులుసు ఆంధ్ర స్పెషల్ తాజ్ బంజారాలో చికెన్ సూప్ వైస్ రాయ్ లో పావు బాజీ ఈ పూటకి వీటితో అడ్జస్ట్ అయిపోతాంలే కానీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ పాన్ స్వీట్స్ తీసుకురావడం మర్చిపోకే ఒక్కళ్ళు తినడానికి చాలా ఎక్కువ అనుకుంటారు